నర్సాపూర్ కోటిపల్లి రైల్వే లైన్ అనేది గోదావరి వాసులు, ముఖ్యంగా కోనసీమ వాసులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక చిరకాల స్వప్నం కింద అయితే మనం చెప్పొచ్చు. ఈ వీడియోలో మనం చూసేది ఈ రైల్వే లైన్ పనులు ఎంతవరకు వచ్చినాయి, ఏంటి, ప్రస్తుతం ఇక్కడ ఏమైనా ఇబ్బందులు ఉంటే అవి ఏంటి అనేది మనం ఈ వీడియోలో అయితే చూద్దాము. అదేవిధంగా రైల్వే లైన్ నిర్మాణంలో నిర్మిస్తున్న చించినాడ వద్ద గోదావరి మీద నిర్మిస్తున్న రైల్వే వర్క్లో ఫిల్లర్ అయితే ఒకటి ఒరిగిపోయింది. ఆ ఫిల్లర్ ఎక్కడ ఒరిగిపోయింది, అది ఎలా ఉంది, ఏంటి అనేది కూడా మనం ఈ వీడియోలో అయితే చూద్దాం. రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఇప్పుడు ఈ రోజు మనం చించినాడ దగ్గర ఉన్న కొత్త రైల్వే లైన్కి సంబంధించిన పనులు అయితే చూస్తున్నాం. ఇక్కడ మనకి గోదావరి పక్కన అయితే ఉన్నాం. అక్కడ ఫిల్లర్స్ కన్స్ట్రక్షన్లో ఉన్న ఫిల్లర్స్ అయితే ఏమీ లేవు. ఇక్కడ ఆల్రెడీ అన్ని కన్స్ట్రక్షన్ అయితే అయిపోయినాయి. ఒక పిల్లర్ అయితే ఒరిగిపోవడం అయితే జరిగింది. దానికి సంబంధించి మనం ఈ వీడియోలో ఈ రైల్వే ప్రాజెక్టు పనులు అయితే ఏ రకంగా జరుగుతున్నాయి, ఇప్పుడు ప్రాసెస్లో ఉన్నాయా లేవా ఏంటి అనేది మనం ఈ వీడియోలో అయితే చూద్దాం. ఈ వీడియో చేయడానికి అయితే కొంచెం కష్టపడి అయితే చేసాము కాబట్టి ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. చాలా మంది అయితే అడుగుతున్నారు ఈ వీడియో చేయండి, రైల్వే వర్క్లు ఎంతవరకు వచ్చినాయి అని చెప్పనేది. ఈ రైల్వే లైన్ కనుక అందుబాటులోకి వస్తే అది మన తూర్పు పశ్చిమ గోదావరి కాకుండా ఇక్కడ నుంచి ఇతర రాష్ట్రాలకు కావచ్చు, కనెక్టివిటీ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఇది కోనసీమకి ఒక గేమ్ చేంజర్ లాంటిదని చెప్పుకోవచ్చు రైల్వే లైన్. అదేవిధంగా కోనసీమ వాసులకి ఒక చిరకాల కల కింద కూడా మనం ఈ రైల్వే లైన్లో అయితే చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే మనం చించినాడ వద్ద గోదావరి నది మీద నిర్మిస్తున్న ఆ రైల్వే వంతెన దగ్గరికి అయితే వెళ్తున్నాం. చూసారుగా రోడ్లు ఎలాగున్నా, ఇంతకైనా ఘోరమైన రోడ్లలో వెళ్ళి మరీ వీడియో తీసాం. ఇటువంటి వీడియోకి లైక్ చేయడంలో తప్పు అయితే ఏమీ లేదు. చాలామంది ఒరిజినల్ కంటెంట్కి లైక్ చేయకుండా కాపీ కంటెంట్కి లైక్ చేస్తున్నారు. సరే, ఇప్పుడు మనం ఇది చూసేది ఫస్ట్ పిల్లర్. ఈ పిల్లర్ వచ్చేటప్పుడు ఇంక ఇలాంటి 18 అయితే ఉన్నాయి. అవి కాకుండా ఆ ఎదురు కనిపిస్తుంది చూసారా, అది A1 pillar. అంటే ఇక్కడ స్టార్టింగ్ ప్రాంతంలో ఒక పిల్లరు, అవతల వైపు ఒక పిల్లరు. ఇది A1, అది A2. ఇప్పుడు మనం 1వ నెంబరు దగ్గర నుంచి స్టార్ట్ అయితే ఈ రకంగా ఈ రోడ్లో అయితే మనం గోదావరి నది దగ్గరికి అయితే చేరుకుంటున్నాం. మేము స్వయంగా వచ్చి వీడియో తీసి దానికి ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇవన్నీ ఇచ్చి ఇది ఈ రకంగా అప్లోడ్ చేసినప్పుడు ఒక లైక్ ఎక్స్పెక్ట్ చేయడంలో తప్పేమీ లేదు. కానీ ఈ రోజుల్లో చాలామంది కాపీ కంటెంట్నే ఎక్కువ, అంటే వాళ్ళు తమ్నేల్స్ ఏదో పెట్టేస్తారని ఇంకోటో ఇంకోటో అని చెప్పని ఏదో ఫోటోలు పెట్టిన వీటికే లైక్లు అయితే ఎక్కువ చేస్తున్నారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తే మేము మరిన్ని మంచి వీడియోలు చేయడానికి అవకాశం అయితే ఏర్పడుతుంది. అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు మరింత ప్రోత్సాహంగా అయితే ఉంటుంది. సరే, ఎప్పుడైతే మనం గోదావరి నది దగ్గరికి అయితే వచ్చేసాం. మనం ఈ వీడియోలో చూస్తున్న ప్రాంతం అంతా కూడా గోదావరి నది ఒడ్డున చించినాడలో ఉంది ఇది. ఇప్పుడు మనం 5వ నెంబర్ పిల్లర్ దగ్గరికి అయితే వచ్చాం.
ఈ ప్రాంతంలో నది మీద నిర్మాణం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తూ ఉంటే 5వ నెంబర్ ఫిల్లర్ తర్వాత 6వ నెంబర్ ఫిల్లర్ ఉండాలి. కానీ ఇక్కడ 6 అయితే కనిపించట్లేదు. 6 తర్వాత 7 కనిపిస్తుంది. అక్కడ కొంచెం గ్రీన్ ఊసలు అయితే ఉన్నాయి చూస్తారా? ఆ ప్రాంతంలో అయితే ప్రస్తుతం ఫిల్లర్ అంటే ఈ రకంగా నిర్మించింది, ఈ రకంగా దిమ్మ ఉందో చూస్తారా కింద, పైన కాకుండా అటువంటి దిమ్మ అంటే పైన ఇంకా నిర్మించలేదు, ఒక మాదిరిగా సగం వరకు నిర్మించిన దిమ్మ అనేది పక్కకైతే పడిపోయింది. ఇదిగో ఈ రకంగా అయితే ఇది పడిపోయింది. దీనిపైన అంటే ఒక ప్లాట్ఫామ్ లాంటిది నిర్మించి దానిపైన వెనకాల మనకి ఫిల్లర్ ఒకటి కనిపిస్తుంది కదా, సేమ్ అలాగా దీని మీద ప్లాట్ఫామ్ లాంటిది నిర్మించి దానిపైన అయితే నిర్మించాలి. సో ఇప్పుడు అదైతే పడిపోయింది. పడిపోవడం ఒకసారి అయితే కాదు, ఇప్పటికి 2 సార్లు పడిపోయింది. నేను ఎంక్వైరీ చేశాను. ఎంక్వైరీ చేస్తే మరి ఇది ఏంటి కొత్త నిర్మిస్తారా అంటే అబ్బబ్బే కాదు, ఆ పడిపోయిందని మళ్ళీ లేపి మరీ కూర్చోబెడతామని చెప్పని అంటున్నారు. ఎలా కూర్చోబెడతారంటే చూదురుగానిలేండి, అది మళ్ళీ అలాగే లెగిసి కూర్చుంటారులే అని చెప్పని అన్నారు. ఇప్పుడు ఈ రకంగా ఫిల్లర్స్ అయితే 18 ఉన్నాయి. ఈ 18 కాకుండా A1 A2తో కలిపి 20 ఫిల్లర్లు అయితే ఉంటాయి. ఈ ఫిల్లర్ వల్ల ఈ ప్రాంతంలో ఇక్కడ ఈ ఒక్క ఫిల్లర్ మాత్రమే నిర్మించాల్సి ఉంది. దాని గురించి అయితే పని అయితే ఆగిపోయింది. అంటే ఈ ఫిల్లర్ ఒకటి నిర్మించేసినంత మాత్రాన పైన అయితే మనకి గడ్డర్స్ ఎక్కిచ్చేసి రైల్వే ట్రాక్ ఏర్పాటు చేసేస్తారా అంటే మరి అప్పుడు బడ్జెట్ ఎప్పుడు వస్తుందో, అది ఎప్పుడు నిర్మిస్తారనేది మనకైతే తెలియదు. కానీ ప్రస్తుతానికైతే ఫిల్లర్ నిర్మాణం అయితే జరిగిపోయింది. కానీ ఈ ఒక్కటి మాత్రమే బ్యాలెన్స్ అయితే ఉండిపోయింది. అవతల వైపు ఎలా జరుగుతుంది ఏంటి అనేది కూడా మనం చూద్దాం. దాంతోపాటుగానే రైల్వే ట్రాక్ వర్క్లు ఏమన్నా జరుగుతున్నాయి అనేది కూడా మనం చూద్దాం. ఇప్పుడు మనం చూసి మాత్రం వంతెన పనులు అయితే చూస్తున్నాం. చించినాడ దగ్గర గోదావరి నది మీద నిర్మిస్తున్న వంతెన పనులు అయితే మనం చూస్తున్నాం. కానీ ఈ వంతెన నిర్మించినంత మాత్రం రైలు వచ్చేది, దానికి ట్రాక్ కావాలి. ఆ ట్రాక్ పనులు కూడా ఎక్కడన్నా జరుగుతున్నాయా ఏంటి అనేది కూడా మనం అయితే ఈ వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మనం ప్రస్తుతం అయితే తూర్పుగోదావరి వైపు నుంచి దిండి రిసార్ట్స్ వైపు దగ్గర నుంచి మనం ఈ ప్రాంతానికి అయితే వచ్చాము, గోదావరి ప్రాంతానికి. దీంతో పాటుగానే అవతల వైపున చించినాడ దగ్గర ఉన్న చించినాడ గ్రామంలో నుంచి కూడా మనం వచ్చి ఆ పనులు అయితే చూసే ప్రయత్నం అయితే చేద్దాం. గోదావరి నది ఈ ప్రాంతంలో అయితే ఇలాగైతే ఉంటుంది, చాలా లోతుగా కూడా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ నుంచి కొంచెం దూరం వెళ్ళిన తర్వాతే మనకి నర్సాపురం దాటిన తర్వాత సముద్రంలో కలిసి ప్రాంతం ఉంది కాబట్టి ఈ ప్రాంతంలో ఆటుపోట్లు అనేవి రెండూ ఉంటాయి. కనుక ఇక్కడైతే కొంచెం లోతుగా అయితే ఉంటుంది. మనకు దూరంగా కనిపించింది అయితే చించినాడ బ్రిడ్జ్. ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం కదా పడిపోయిన ఫిల్లర్ గురించి. ఈ రకంగా ఇప్పుడు మనం నుంచున్నాం కదా, ఈ రకంగా ఒక ప్లాట్ఫామ్ అని అయితే నిర్మించి దాని మీద ఈ ఫిల్లర్స్ అనేవి నిర్మిస్తారన్నమాట. అంటే ఆల్రెడీ కింద నుంచి ఒక బేస్ అయితే వస్తుంది, దానిపైన ఒక ప్లాట్ఫామ్ లాగా వస్తుంది, ఆ పైన ఈ రకంగా అయితే నిర్మాణం అయితే జరుగుతుంది. ఇలాగే జరగాల్సిన నిర్మాణమే మధ్యలో అది ఓ పక్కకు ఒరిగిపోవడం వల్ల గతంలో దాన్ని పైకి లేపారంట, ఇప్పుడు మళ్ళీ పైకి లేపారు, మళ్ళీ పడిపోయింది. ఇప్పుడు ముచ్చటగా మూడోసారి అయితే దాన్ని లేపాలంట. కానీ ప్రస్తుతం అయితే ఈ రకంగా దాన్ని నిర్మించి ఇవన్నీ చేయాలంటే గోదావరికి వరద వచ్చే సమయం కాబట్టి ప్రస్తుతం అయితే పనులైతే అక్కడ ఏమీ జరగట్లేదు. మీరు చూస్తూ ఉంటే దాని చుట్టుపక్కల ఏమీ మనకి పనులైతే జరుగుతున్న దాఖలాలు అయితే కనిపించట్లేదు. ఈ రకంగా చించినాడ దగ్గర అయితే నరసాపురం రైల్వే లైన్ పనులు, అంటే నరసాపురం కోటిపల్లి రైల్వే లైన్ పనులు అయితే ఈ రకంగా అయితే ఉన్నాయి. ఈ ఫిల్లరు నిర్మించాలి, తర్వాత వాటిపైన గడ్డర్స్ రావాలి, ఆ తర్వాత వాటిపై రైల్వే ట్రాక్ రావాలి. ఇప్పుడైతే రైల్వే ట్రాక్ అయితే నిర్మించడం అయితే జరగట్లేదు. స్థల సేకరణ అటువంటి పనుల్లోనే ఉన్నాయి. ఇది ఎప్పటికి పూర్తవుతుందా ఏంటి అనేది ఒక మాటలో చెప్పాలి అంటే ఎవరో చెప్పలేరు. ఆఖరికి బడ్జెట్ కేటాయించే వాళ్ళు కూడా చెప్పలేని పరిస్థితి అయితే మన కోటిపల్లి నరసాపురం రైల్వే లైన్ పనికైతే ఇలాగ ఈ రకంగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మనం అయితే చించినాడ వైపుకి, అంటే ప్రస్తుతం మనం తూర్పుగోదావరి వైపున ఉన్నాం కదా, ఇటువైపు నుంచి చించినాడ వైపు పశ్చిమ గోదావరి వైపు వెళ్ళి కూడా అక్కడ పనులు కూడా ఎలా ఉన్నది అనేది మనం అయితే చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇంకో విషయం ఏంటంటే కోటిపల్లి దగ్గర ఉన్న గౌతమి పాయది ఏదైతే ఉందో అక్కడ వచ్చేటప్పటికి అక్కడ గోదావరి మీద పనులు అయితే ఇదే రకంగా ఫిల్లర్స్ అయితే నిర్మించారు. కానీ వాటి పైన గడ్డర్స్ అయితే అక్కడ కూడా నిర్మించింది అయితే ఏమీ లేదు. దానికి మళ్ళీ ప్రత్యేక బడ్జెట్, మళ్ళీ దానికి ఎన్నాళ్ళు పడుతుంది అనేది మనకు తెలియదు. కానీ ఈ ఫిల్లర్ అనేది కరెక్ట్గా వీళ్ళు చేయగలిగితే తర్వాత గడ్డర్స్ అనేది చాలా సులువుగా అయ్యే అవకాశం ఉంటుంది. అంటే చాలా అంటే ఒక మాదిరిగా కొంచెం సులువుగానే ఉంటుంది. ఇప్పుడు మనకు దూరంగా కనిపిస్తున్న A1 filler దగ్గర నుంచి అవతల వైపు రైల్వే ట్రాక్ పనులు అయితే జరగాలి. కానీ కొబ్బరి తోటలు కనిపిస్తున్నాయి కానీ రైల్వే ట్రాక్ పనులు అయితే కనిపించట్లేదు. కారణం ఏంటంటే ఇక్కడ కావచ్చు ఈ మొత్తం అంతా కూడా ఈ ప్రాంతం నుంచి రైల్వే ట్రాక్ వెళ్తుందని చెప్పని వాళ్ళు మార్కింగ్ అయితే చేయడం జరిగింది. కానీ కొన్ని ప్రాంతాల్లో స్థల సేకరణ ఇవన్నీ కూడా ఉన్నాయని చెప్పని సమాచారం. ప్రస్తుతానికైతే ఈ ప్రాంతంలో అయితే పనులైతే ఈ రకంగా జరుగుతున్నాయి. ఇక్కడ నుంచి మనం ఈ ప్రాంతం చూసాం కదా, ఇప్పుడైతే ఇలాగుంది. ఇక్కడ వీళ్ళు క్యాంప్ అనుకోవచ్చు, కన్స్ట్రక్షన్ కంపెనీ క్యాంప్ అనుకోవచ్చు. ఇక్కడ ఐరన్ తర్వాత కొన్ని మెటీరియల్ అంతా కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం పశ్చిమ గోదావరి అయితే వెళ్తున్నాం తూర్పు గోదావరి నుంచి. దానికి వెళ్ళాలి అంటే వన్ అండ్ ఓన్లీ వే ఈ ప్రాంతంలో అయితే చించినాడ వంతెన. ఈ వంతెన అయితే ప్రస్తుతానికి మరమ్మతుల నిమిత్తం అయితే లారీలని బస్సులను అయితే అలౌ చేయట్లేదు. కానీ కార్లు బైకులు ఇవన్నీ కూడా 30 కిలోమీటర్ల స్పీడ్లో వెళ్ళొచ్చు అని చెప్పి అనుమతించడం అయితే జరిగింది. మన వాళ్ళు వచ్చేటప్పుడు ఇంకే 100లో వెళ్తామంటేనే 150లో వెళ్తారు. అలాంటిది 30లో వెళ్ళమంటే మన వాళ్ళన్నా తక్కువగా ఉంటారా? 60లో, 70లో, 80లో ఎలా పడితే అలాగ వెళ్తున్నారు అనుకోండి, అది వేరే విషయం. ఇప్పుడు మనం దీని గురించి మాట్లాడుకుంటే మనం అయితే ప్రస్తుతం నది అవతలకి వెళ్ళి అక్కడ ఆ ప్రాంతంలో ఏ రకంగా ఉండేది అనేది మనం ఈ వీడియోలో అయితే చూద్దాం. ఈ వీడియోకి ఇప్పుడు దాకా మీరు లైక్ చేయకపోతే ముందర అయితే లైక్ అయితే చేయండి. ఎందుకంటే ఇవంతా కూడా నేను ఈ కంటెంట్ అంతా కూడా నేను ఓన్గా వెళ్ళి రికార్డ్ చేసిన కంటెంట్ ఇది. ఎవడో పెట్టిన కంటెంట్ తీసుకొచ్చి ఇక్కడ ఏమీ చేయలేదు. ఇంకో విషయం ఏంటంటే ఈ వీడియో నాకు చాలా ప్రత్యేకమైంది. ఎందుకంటే నా ఛానల్లో హైయెస్ట్ వ్యూస్ ఫస్ట్ టైం నేను చూసింది కల్లారా ఎక్కువ వ్యూస్ అబ్బా అని చెప్పని ఆనందపడ్డ వీడియో ఏంటంటే కోనసీమకి రైలు కోత అని చెప్పని ఇదే ప్రాంతంలో ఈ వంతెనకు సంబంధించిన పనులు అయితే నేను తీయడం అయితే ఫస్ట్ టైం తీయడం అయితే జరిగింది. ఆ టైంలో నా ఛానల్కి హైయెస్ట్ వ్యూస్ అయితే వచ్చినాయి. దాని గురించి ఇప్పుడు మన వాళ్ళు అడుగుతున్నారని చెప్పని మళ్ళీ ఈ వీడియో అయితే తీయడం అయితే జరిగింది. ఇప్పుడు మనకు కనిపిస్తుంది కదా కొబ్బరి చెట్ల స్ట్రైట్, కానీ ఆ ప్రాంతం గుండా రైల్వే ట్రాక్ రావాలి. కానీ ఇక్కడ ఫిల్లర్ అయితే నిర్మించారు. ఇది A2 filler. ఇది ఇక్కడ వరకు వచ్చి రైల్వే ట్రాక్ పనులు అయితే మనకేం కనిపించట్లేదు. చూసారుగా, ఈ ప్రాంతం నుంచి మనకి ఆ ఫిల్లర్ ఆపోజిట్లో చూపిస్తున్నాను. ఇక్కడ ఆ కొబ్బరి చెట్లు ఉన్నాయి కదా, ఆ కొబ్బరి చెట్ల మీదుగా రైల్వే ట్రాక్ అయితే రావాలి. అంటే కొబ్బరి చెట్లు పైన రైల్వే ట్రాక్ వేస్తారని నేను చెప్పట్లేదు, ఆ ప్రాంతం నుంచి రైల్వే ట్రాక్ స్టార్ట్ అవుతుంది అన్నది చెప్తున్నాను నేను. సో ఇప్పుడు ఇక్కడ నుంచి నది వరకు, అంటే గోదావరి నది వరకు మనకి ఏ రకంగా ఉంటుంది వెళ్ళి దారి, ఆ తర్వాత ఫిల్లర్స్ నిర్మాణం ఏ రకంగా ఉందనేది కూడా మనమైతే చూపిద్దాం. ఈ మొత్తం 18 ఫిల్లర్లో ఒక్క ఫిల్లర్ మాత్రమే ఒరిగిపోవడం అయితే జరిగింది. ఇప్పుడు మనం A2 filler కాడి నుంచి అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యాం. ఇప్పుడు మనమైతే గోదావరి నది దగ్గరికి, అంటే ఇంతకుముందు అయితే మనం తూర్పు గోదావరి నుంచి నది దగ్గరికి వెళ్ళి చూసాం. ఇప్పుడు మనం పశ్చిమ గోదావరి దగ్గర నుంచి నది దగ్గరికి అయితే వెళ్ళి చూస్తాం. ఇప్పుడు మనం గోదావరి కరకట్ట అయితే దాటాము. ఇక్కడ చూస్తారా 18వ నెంబర్ ఫిల్లరు, అంటే మనకి స్టార్టింగ్ ఇది 18, అవతల మనకి 1, ఇక్కడ 18, అటు A1 ఇటు A2. So ఇదిగో ఈ రకంగా ఇంతకన్నా ఘోరంగా ఉన్న రోడ్లలోంచి మేమైతే బైక్ మీద అయితే రావడం అయితే జరిగింది. ఈ ప్రాంతంలో అంటే కొంతమంది అడుగుతున్నారన్నమాట, ఆ చించినాడ దగ్గర రైల్వే వంతెన ఏదో పడిపోయిందంటే అది చూపించండి అని చెప్పి ఈ రకంగా అడుగుతున్నారు. సో అలాగ అడుగుతున్నారు అన్న ఉద్దేశంతో నేను ప్రత్యేకంగా పని కట్టుకుని మరి వచ్చి ఇక్కడ వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాం. ఇక్కడ ఒక్కరే కాదు, ఇద్దరు అయితే ఉండాలి. బైక్ తోలే వాళ్ళు ఒకటి, అదేవిధంగా బైక్తో పాటు ఇలాగ రికార్డింగ్ చేస్తే మరొకరు. ఈ ప్రాంతంలో డ్రైవింగ్ చేయడమే కష్టం, అలాంటిది వీడియో రికార్డ్ చేయడం కోసం, ఎందుకంటే ఇవన్నీ కూడా ట్రాక్టర్లు ఇవన్నీ వెళ్ళి గాళ్ళు అయితే పడిపోయినాయి. అటువంటి రోడ్లో మేము బైక్ వేసుకుని వీడియో తీయడం కోసం అయితే బయలుదేరాం. ఇదిగో వెళ్తూ ఉండే కొలది ఇంకా ఆ రోడ్ అనేది సరిగ్గా అయితే ఏమీ లేదు. అయినా కూడా గోదావరి వైపు అయితే మేము వెళ్తున్నాం. చూసారు కదా, ఇవన్నీ ఫిల్లర్లన్నీ కూడా మొత్తం పని అంతా పూర్తయిపోయింది. అంటే ఈ ఫిల్లర్ వర్క్ అనేది పూర్తయిపోయింది. ఇప్పుడు తర్వాత ఏంటి అంటే గడ్డర్స్ అనేది ఏర్పాటు చేయాలి. ఈ గడ్డర్స్ ఏర్పాటు చేసిన తర్వాత దాని మీద రైల్వే ట్రాక్ అనేది వస్తుంది. ఇవన్నీ కూడా జరగాలంటే ఎన్ని సంవత్సరాల్లో జరుగుతుంది, ఎప్పుడు కోనసీమకి రైలు వస్తుంది అనేది మనమే కాదు ఎవరు కూడా సరిగ్గా చెప్పలేని పరిస్థితి. ప్రతిసారి కూడా బడ్జెట్ సిద్ధమైనప్పుడు అందులో అరకొర నిధులైతే రావడం జరుగుతుంది. చెప్పాలంటే మన ప్రాంతంలో ఇంతవరకు పనులు జరిగిందనేది కూడా ఒక ఆశ్చర్యకరమైన విషయం. కానీ చాలా వేగంగా జరిగిపోతున్నాయి పనులన్నీ. ఇంకొన్ని రోజుల్లో రైల్వే ట్రాక్ సిద్ధమైపోతుంది అనే ఆనందం జనాల్లో వచ్చేటప్పటికి ఇదిగో ఈ రకంగా కొన్ని అవరోధాలు ఇవన్నీ చూస్తూ ఉంటే ఎప్పటికి పూర్తవుతుంది అనేది కూడా స్పష్టంగా చెప్పే పరిస్థితి అయితే లేదు. కానీ ఏది ఏమైనా కానీ త్వరగా పూర్తవ్వాలని అయితే మనమైతే కోరుకోవాలి. మరి అంతకుమించి మనం చేసేది ఏమైతే లేదు. ఇక్కడ ఈ లైను పూర్తయిపోతే కోటిపల్లి నుంచి నరసాపురం, అంటే డైరెక్ట్ మన కాకినాడ నుంచి నరసాపురానికి కనెక్టివిటీ అనేది పెరుగుతుంది. ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రతిపాదనలు ఏంటంటే నరసాపురం నుంచి మచిలీపట్నం, మచిలీపట్నం నుంచి ఒంగోలు, అంటే మనకి సామర్లకోట నుంచి ఒంగోలుకి రైల్వే ట్రాక్ స్ట్రైట్గా ఒక లైన్ ఉంది. అంటే ఇప్పుడు కోస్టల్ అంటే మనకి పోర్ట్లు ఇవన్నీ కనెక్ట్ చేసుకుంటా, అంటే ఇప్పుడున్న లైన్కి ప్యారలర్గా ఇంకొక లైన్ ఏర్పాటు చేసి దాన్ని పోర్ట్లకి, హైవేలకి, కొత్త కొత్త ప్రాంతాలకి కనెక్టివిటీ పెంచాలనే ఉద్దేశంతో ఈ లైన్లు అయితే ఏర్పాటు చేయడం అయితే జరుగుతుంది. ఇవన్నీ కూడా ఆచరణలోకి వస్తే చాలా బాగుంటుంది. మనకి టూరిజం పరంగా కూడా ఇటువంటి కొత్త ప్రాజెక్ట్స్ రావడం వల్ల మరింత అభివృద్ధి జరగడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా ఎప్పుడు వస్తుందో తెలియదు కానీ కొంచెం త్వరగా ఈ పనులన్నీ పూర్తవ్వాలని అయితే మనం కోరుకోవడం తప్ప అంతకు మించి ఏమీ చేయలేము. ఈ వీడియో మీకు నచ్చుతుందని అయితే నేను ఆశిస్తున్నాను. ఈ వీడియోని ఏదో ఎవరో చేసింది లేదంటే ఎక్కడో ఒక వీడియో దొరికితే దానికి వాయిస్ ఓవర్ ఇచ్చి అయితే నేనైతే వీడియో అయితే అప్లోడ్ చేయట్లేదు. నేను స్వయంగా వెళ్ళి మరీ ఈ వీడియో రికార్డ్ చేసి నేనైతే ఈ రకంగా ఎడిట్ చేసి అయితే అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చుంటే వీడియోకి లైక్ చేయండి. అదేవిధంగా మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ రూపంలో తెలియచేయండి. అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఇప్పుడు మనమైతే గోదావరి దగ్గరికి వెళ్ళి, మనం ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లా చించినాడ గ్రామంలో నుంచి గోదావరి దగ్గరికి వెళ్ళి ఇవన్నీ చూసి మళ్ళీ తిరిగి వస్తున్నాం. ఇది ఈ రకంగా అయితే ఇక్కడ మన చించినాడ వద్ద గోదావరి నది మీద కోటిపల్లి నరసాపురం రైల్వే ట్రాక్ పనులైతే ప్రస్తుతం అయితే ఈ రకంగా ఉంది. ఇప్పుడైతే మళ్ళీ ఏదైతే అంటే ఇటువైపు నుంచి ఏ పాయింట్లో అయితే ట్రాక్ స్టార్ట్ అవుతుందో ఆ పాయింట్ దగ్గరికి అయితే మళ్ళీ వచ్చాం. మొత్తంగా చూసుకుంటే నరసాపురం కోటిపల్లి రైల్వే ట్రాక్ పనులు ప్రస్తుతం అయితే ఈ పరిస్థితుల్లో ఉన్నాయి. ఎప్పుడు పూర్తవుతుంది అనేది అది ఎవరికీ తెలియదు, నాకైతే అసలు తెలియదు, ముందరే చెప్తున్నాను. ఈ వీడియో నచ్చుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.